ఓ ఎనిమిదేళ్ళు ఉంటాయా రాజేకి ఓ ఉంటాయా వాళ్ళు ఏం తప్పు చేశారు ఈ ఊళ్ళో పుట్టడమే ఆ పిల్లలు చేసిన ఒకే తప్పు ఓటు పెట్టలు మాత్రమే మనల్ని వెతుకుంటే ఈ ఊళ్ళోకొస్తాయి ఇక ఏమి మనల్ని వెతుకుంటూ రావు ఏం కావాలన్నా మనమే వెతుక్కుంటు పోవాలి వడికో ఏరుగా పది మైళ్ళ దూరం వెళ్ళాలి ఊళ్ళో ఎక్కడ నిప్పంటుకున్నా నీళ్లబండి రావడానికి అర్ధరోజవుతోంది ఒంటికి రెంటికి వెళ్ళాలన్నా కూడా ఊరి నుంచి అరమైదు దూరం వెళ్ళాలి ఇది ఈ ఊరి పరిస్థితి వాళ్ళ కావాల్సినవి వాళ్ళ దగ్గరికి వెతుకుంటూ వెళ్తాయి మన కావాల్సినవి ఏవి మన దగ్గరికి రావు ఎందుకంటే వాళ్ళు సిటీలో ఉన్నారు మనం గ్రామంలో ఉన్నాం మనం ఏడుకుంటే ఆదుకునే దేవుడు ఒక్కడ వెంటనే గుడి కట్టడం మొదలడదాం అవునయ్యా ఇప్పుడు ఇక్కడ గుడి కట్టి ఏం సాధిస్తా ఉన్నా పోయిన బిడ్డలు ఇద్దరు తిరిగి వస్తారా ఆ డాక్టరు

ఆసుపత్రి కట్టాలని మీరు కనుక నిర్ణయించుకుంటే అది కార్యరూపం దాల్చడానికి నేను మా దీంతో మాట్లాడతాను వారు కూడా మీకు మళ్ళీనే ఊరికి మంచి జరుగుతుందంటే మొదటి వరుసలో ఉండే మనిషి ఇక మన ఊళ్ళో రోగాలు రుసులతో ఒక్క ప్రాణం కూడా పోకూడదు ఎందుకు వెనక్కి పోతా ఐసు ఏదైనా గొడవ అయితే చెప్పు ముందరసులో ఉంటా ఈ సభలు సన్మానాలు పోవర్తలు తెగడుతలు మన ఇంటికి అంటిసావు అస్సలు సెట్ వెళ్ళన్నా I didn't quite expect to see such a massive structure in this tiny little village not bad not bad at all they all look like group of gypsies how did they manage to pull this up doctor hmm. we may look poor but we are rich enough to serve people sorry Miru. aishwarya vijay bhargav this is vijay oh. bhargav founder of the hospital oh. oh i'm so sorry mr vijay bhargav i didn't notice you

మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ ఏంటో తెలుసా మొదటి మూడు నెలలు మీ అందరికీ ఉచిత వైద్యం అందిస్తా వీలైనంత త్వరలో లండన్లో ఉన్న హాస్పిటల్స్ తో అయ్యి మీ అందరికీ శాశ్వతంగా ఉచిత వైద్యం అందించడమే నా కళ లక్ష్యం గమ్యం ఈ పొగడ్తలు ప్రశంసలని నాకాదు మీ యొక్క దళపతి నాకు ఏం మాట్లాడాలో తెలవట్లేదు అయినా నా మనసులో అణచిపెట్టుకున్న విషయాన్ని మీ అందరికీ చెప్పేసేస్తాను ఓ మనిషికి తినటానికి తిండి ఉండడానికి ఇల్లు కట్టుకోవడానికి గుడ్డ తాగడానికి నీళ్ళు ఇవి మాత్రం ఉంటే మనిషికి చాలా నిన్నాడు అనుకునేవాడిని కానీ వీటన్నిటికంటే ముఖ్యమైనది ఉంది అదే ప్రాణం ప్రాణం ఉన్న మనిషికే కదా ఈ కోడు గుడ్డ నీళ్ళు ఇవాళ మన ఊళ్ళో గుడి ఉండాల్సిన చోట పెద్ద ఆసుపత్రి ఉంది దేవుడు ఉండాల్సిన చోట మన డాక్టర్ అయి ఉన్నాడు దేవుడు ఎప్పుడు తన కాడికి వచ్చేవాళ్ళు నలుప ఎరుప పొట్ట పొడుగా ఉన్నోడా లేనోడా అని తేడా సోపకుండా ఉంటాడో అదే విధంగా మన ఆసుపత్రిని నమ్ము వచ్చేటోళ్ళు అందరినీ వాళ్ళకాడ సిల్లిగా వాసించకుండా వాళ్ళకేం అవసరమో

ఏంటి ఏమంటున్నారు తర్వాత మాట్లాడుకుందాం మనం డాక్టర్ చెప్పండి డాక్టర్ దళపతి మన హాస్పిటల్కి అవసరమైన ముఖ్యమైన ఫ్యూ ఎక్విప్మెంట్స్ లైక్ సిఎస్ త్రీ థౌజండ్ బ్లడ్ సెల్ సపరేట్ ఇంప్లాంటబుల్ కార్డియో కార్డియోడెఫ్రిపరేట్ ఎలక్ట్రో కార్డియోగ్రామ్ ఇంకా కొన్ని స్కానర్స్ ఇవన్నీ లండన్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలి ఇవి ఒక డాక్టర్ నేమ్లో ఉన్నప్పుడు మాత్రమే సబ్సిడీ ఇస్తారు మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే కొంచెం తక్కువ ధరకు వస్తా మంచిదే కదా డాక్టర్ మీ పేరునే తీసుకోండి అందులో ఒక చిన్న చిక్కు ఉంది ఈ హాస్పిటల్ ఇప్పుడు ఊరు ప్రజల అభిష్టంతో మీ పేరును ఉంది అదే డాక్టర్ పేరునుంటే అవి తీసుకోవడానికి వీలు పడుతుంది అంతే కదా నన్ను ఏం చేయమంటారో చెప్పండి శేషాద్రి ఈ డాక్యుమెంట్లో ఒక్క సంతకం మీరు పెట్టారంటే సార్ ఇవ్వండి పెట్టేస్తాను నాకొకే ఒక ప్రమాణం చేయండి ఇక ముందు ఈ ఊళ్ళో ఒక్క ప్రాణం కూడా అనారోగ్యంతో పోకూడదు బార్గో ఇట్స్ మై రెస్పాన్సిబిలిటీ ఇంకేంటి పిచ్చాయ్ దాస్క చుట్టుపక్కల అన్ని ఊళ్ళోకే మన ఆసుపత్రికే మంచి పేరన్న దుర్కి గురజాల రెంట చింతారు ఊళ్ళో ఈయన గుర్తు చూపించిపోతారన్నా అదిగా మన పెద్ద డాక్టర్ ఉన్నారే మంచి హస్తవాసని పేరు సంపాదించాడు నిజంగానా నీ వల్లే అన్నా అరుసుకు బోయ్ అయ్ సిడ్డు చిలక ఏంది తిరగబెట్టిందా పట్ట పగలు నట్టింట్లో కూలింగ్ గ్లాస్ పెట్టుకొని అది తిరిందే మన ఆస్పత్రిలోనే కళ్ళ ఆపరేషన్ చేసింది నేను ఎక్కువ పొట్టపోయే బిడ్డలు అందరిని నా కళ్ళారే సులిసేవరకు నా సోపు తీమ సామి అంటూ నీరు భద్రుని ఏడుకొని రోజే లేదు నేను కొలిసే దేవుడు నీ రూపంలో వచ్చి నా కంటి చూపునిచ్చాడు నువ్వు దేవుడు అయ్యా ఏ అది ఇది అని పొగిడి నన్ను ఎత్తేసి ఏడుపిస్తున్నావు వద్దు

ఏంటి ఆనందంలో తేలిపోతున్నట్టు అవునే మనం ఎవరికైనా మంచి చేసినప్పుడు ఆనందం ఉంటుంది చూడు ఇంతటితో ఆకూడదు దీని మల్లేనే ఆసుపత్రిలో ఇంకా ఎన్నో కడదాం కాదు కాదు ఇండియా మొత్తం కట్టేద్దాం ఆసుపత్రి కట్టొచ్చు కానీ మన డానియల్ సామ్ లాంటి మంచి డాక్టర్లు దొరకలుగా మరి ఏంటి తప్పి మనం ఇంతమాట నా మన భార్గవ్ని డాక్టర్ చదువు చదివిద్దాం ఇడిగో లోపల ఉండి నన్ను లెఫ్ట్ రైట్ అంటూ తంతునాడే వీడిని డాక్టర్ ని చేద్దాం ఓహో సూపర్ తర్వాత పద్దెనిమిది మందిని కూడా డాక్టర్లను చేసి ఇండియా మొత్తం ఉచిత వైద్య సేవలు అందిద్దాం కొత్త పథకం అవుతుంది మా అమ్మని పోటీలో గెలిచినట్టు అవుతుంది లెక్క తంతందే ఎక్కడ ఇండియాలో మొత్తం ఇరవై రెండు రాష్ట్రాలు ఉన్నాయి కదా రాష్ట్రానికి ఒకటి అనుకున్నా కూడా రెండు తగ్గుతున్నాయా కదా మనం ప్రయత్నిద్దాం దడపతి అసో అసూ